వాళ్ళ యొక్క అభిప్రాయాలు, సూచనలు తీసుకొని ఒక్కొక్కరి మనసులో ఏముందనేది మనకు తెలుస్తుందన్న ఉద్దేశంతోనే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం అయింది. ఇప్పుడు ఈ సమావేశానికి మరి మేము ఎన్నికల దాని గురించి ఒకటి చెప్తా నేను. యాక్చువల్గా కుల సంఘంలో నేను ఒక 20 సంవత్సరాల కింద దిగినామంటే, నేను, సారా మహేందర్ గారు ఇద్దరం కలిసి ఒక లయన్స్ క్లబ్లో ఉండి మన కులానికి ఏదో చేయాలి, ఎన్నికల ద్వారా ఒక నాయకుడిని ఎన్నుకోవాలి, గ్రామ స్థాయి కాకుండా కనీసం మన రాష్ట్ర స్థాయి నాయకుడిని ఎన్నికల ద్వారా చూడాలని చెప్పేసి మా ప్రయత్నంలో ఒకటి మా పెద్దనాయన ఆయనను పోయి అడగడంలోనే మేము ఆయనకు వ్యతిరేకంగా అయినాం. మేము ఈ ఎలక్షన్ల ద్వారా అడగడమే మేము ఆయనకు ఒక వర్గం ఏర్పడ్డాం. అప్పుడు మేము జై భవాని పెట్టాం. జై భవాని పెట్టిన తర్వాత ఇంకా మనం లాలాపేటే కాదు పెద్ద స్థాయిలో వెళ్ళాలని చెప్పేసి ధర్మరాజ్ చారిటబుల్ ట్రస్ట్ అని చెప్పేసి యాదగిరిగుట్ట అక్కడ ల్యాండ్ కూడా అలాంటి జరిగినాయి అనుకోండి. మీరు అందరూ చెప్పిన వాస్తవాలు గ్రామ స్థాయి, మండల స్థాయి అని చెప్తున్నారు, అది 100% వాస్తవం. కానీ మన ఉమ్మడి జిల్లా ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పుడు కూడా ఏ 2-3 జిల్లాలలోనే సంఘాలు ఉండేటివి. ఇప్పుడు మనం తెలంగాణ అయిపోయినాక కూడా ఇవాళ ఎన్నికల ద్వారా ఎన్నుకోవడం జరుగుతుందంటే కాదు, ఒక నిజామాబాద్ ఒకటే, వేరే ఏ జిల్లాలో లేవు, వేరే ఏ జిల్లాలో సంఘాలు లేవు. ఇప్పుడు మేడ్చల్ మల్కాజ్గిరి ఉంది, జిల్లా చేసిర్రు, ఆ జిల్లా పెద్దది. ఆడ ఎవరు అంటే ఎవరు లేరు, ఏ మండలంలో ఎవరు లేరు. ఎవరు పెట్టుకున్నాం, నేమతాబాద్ రామ్జీని పట్టుకున్నాం, ఆడ జిల్లా అధ్యక్షుని లేక మేము ఒక ఇన్ఛార్జ్ ఫోన్ చేసి రా అని పిలిచినాం. మేము యాదగిరిగుట్టలో ల్యాండ్ కొని యాదగిరిగుట్ట వాళ్లకు, బాబు మేము మీ ఏరియాలో వచ్చి ల్యాండ్ కొన్నాము, మీరు సంఘం పెట్టురు అని చెప్పేసి ఒక 20 సంవత్సరాల నుంచి సంఘం పెట్టమంటే వాళ్ళు సంఘం పెట్టి మళ్ళీ తర్వాత ఒక మీటింగ్ లేదు, ఏం లేదు, పిలిచరారు వాళ్ళు. అలాంటి సంఘాలు ప్రతి జిల్లాలో ఉన్నాయి. యాక్టివ్ లేవు సంఘాలు, ఏ జిల్లాల ఏ మండలంలో యాక్టివ్ లేవు. మళ్ళీ అలాంటప్పుడు ఎట్లా పడతాం మనం? ఎందుకు లేవు? ఇప్పుడు హైదరాబాద్ ఉంది, హైదరాబాద్ ఇంత గ్రేటర్ హైదరాబాద్ రింగ్ రోడ్ మొత్తం తయారైపోయింది. 150 డివిజన్లు పోయి ఇప్పుడు దగ్గర 200 డివిజన్లకు వస్తుంది. హైదరాబాద్లో తిప్పి తిప్పి కొడితే 5 సంఘాలు ఉన్నాయి, తర్వాత సంఘాలు లేవు. సంఘం పెడతారు, 4 రోజులు మీటింగ్ పెడతారు, ఖతం కొలాప్స్. సంఘం పెడతారు, మళ్ళీ మీటింగ్ పెడతారు, కొలాప్స్. అంటే దాని ఎందుకు కారణం? ఇన్కమ్ సోర్స్ లేక. ఉన్న 4 సంఘాలకు ఇన్కమ్ ఉన్నాయి, వాళ్ళ 4 సంఘాలు 4 సంఘాలు అట్లనే ఉంటాయి. ఇప్పుడు అలాంటప్పుడు ఇప్పుడు కాచిగూడ ఉంది, గౌలిపుర ఉంది, జియాగూడ ఉంది, గోషామహల్ ఉంది. ఈ 4 సంఘాలకే ఇన్కమ్ ఉంది, 4 సంఘాలే యాక్టివ్ ఉన్నాయి, అధ్యక్షులు వస్తారు పోతారు. కానీ తగిన సంఘాలు ఎక్కడంటే ఎవరి పడతాం మనం? అందుగురించే మేము కనీసం ఒక 5-6 సంవత్సరాల నుంచి దీని మీద ఎక్సర్సైజ్ చేసినాం. మేము ఎట్లా చేద్దాం, మనం గ్రౌండ్ లెవెల్లో పోతే ఎంతవరకు అవుతుంది? మరి రాష్ట్ర సంఘాలు ఉన్నాయి, రాష్ట్ర సంఘానికి ఒక 8 మండలాల్లో మన వాళ్ళు లేనే లేరు.
అట్లాంటప్పుడు మరి నువ్వు గ్రౌండ్లో పోయి ఎడగొట్టుకుంటావు? అందుగురించి మేము ఏమంటున్నాం, జగిత్యాలలో ఒక ఆయన చెప్తాం, బాబు నీ దగ్గర మండలానికి ఊరికి ఇద్దరు ఉన్నా వాళ్ళ పేరు వాళ్ళని ఓటు తయారు చేస్తున్నాం కదా, అదే వాళ్ళు ఓటర్ కాదా? వాళ్ళు గ్రౌండ్ లెవెల్ నుంచి వచ్చిన వాళ్ళు కదా. అలా చేసి ఒకసారి మనము ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ఎన్నికలనే జరుపుదాం. జరిపినప్పుడు వచ్చే నాయకుడు ఉంటే ఆ 3 సంవత్సరాలు ఆయన మనకు బంగారం ఇవ్వకుండా తిండి పెట్టకుండా కనీసం ఉన్న సంఘాలను స్ట్రాంగ్ చేస్తే చాలు మనకు. రెండో వచ్చేటానికి వానికి ఈజీగా ఉంటుంది. ఆ ఉద్దేశంతో ఈ సంఘాలను చేస్తున్నా. మీరు అందరూ మాకు సపోర్ట్ చేయండి. ఏదైతే సంఘాలు ఉన్న సంఘాలకు చేయండి. సంఘాలు లేనితానా ఆడ ఇన్ఛార్జీల్లో ఎవరో మేము పెడతాము. ఇప్పుడు 33 సంఘ జిల్లాల నుంచి ఉన్న ఫోన్ నంబర్లు ఉన్నాయి 33 మంది దగ్గర. అట్లా రెండు సంఘాలు కూడా కరెక్ట్ స్ట్రాంగ్ లేవు మనకు. తగిన వాళ్ళు అందరూ ఇట్లనే పేర్లు ఉన్నాయి, పలానా ఈ ఊర్లో అయిన పేరు, పలానా ఆ ఊర్లో పేరు, ఆ డిస్టిక్ పేరు, ఈ డిస్టిక్ పేరే ఉన్నాయి. వాళ్ళతోనే పిలిచినాం. ఇప్పుడు ఆదిలాబాద్ ఉంది, ఆదిలాబాద్ శివాజీ అని ఉన్నాడు, నిర్మల్ శివాజీ అని అశోక్ అని ఉన్నాడు. అని చెప్పి ఏ కాదు దాదా అంత దూరం మా దాంట్లో ఎవరు రాడు, పిలిచే మీటింగ్కే రాడు దాదా ఎవరు అని. మరి కసుంటప్పుడు నువ్వు ఏం చేస్తావు పోయి? దయచేసి మా యొక్క ప్రయత్నాన్ని, ఒకవేళ మేము మొదటి ప్రయత్నం ఇది, మన చరిత్రలో స్వతంత్రం వచ్చినప్పటి నుంచి ఎన్నికల ద్వారా కావాలని ఏ నాయకుడు అడగలేదు, ఎవరు ప్రయత్నించలేదు, మేము ప్రయత్నిస్తున్నాం. మా ప్రయత్నాన్ని మీరు అందరూ సహకరించండి. ఈ ఒకసారి పొరపాటు అవుతుండొచ్చు, మాతో కూడా తప్పులు అవుతుండొచ్చు, కొంతమంది మిస్ అవుతుండొచ్చు, కానీ రెండోసారికి మనకు ఒక బాట పడుతుంది, మూడోసారి ఫుల్ బాట పడుతుంది, ఒక ఆర్గనైజేషన్ స్ట్రాంగ్ అవుతుంది, ఒక నాయకుడు అవుతాడు, అడిగేవాడు వస్తాడు. నువ్వు 3 సంవత్సరాలు కాగానే 3 సంవత్సరాలు ఇంకోటి 3 సంవత్సరాలు అయిపోయిందని అంటాడు. అది మనం సిస్టమ్ తయారు చేసుకుందాం. ఇప్పుడు ఎలా ఉంటుందంటే, తుప్పు పట్టిన బండిని రిపేర్ చేసి రోడ్డు మీదకి రావాలంటే చాలా కష్టం. షోరూమ్ బండిని తీసుకొస్తే రయ్యన పోతాం. ఇప్పుడు మనం తుప్పు పట్టిన బండి అది నువ్వు ఎన్ని చేసినా ఒకటి చేస్తుంటే ఒకటి టకటక సౌండ్ వస్తుంటే, ఒకటి చేస్తుంటే ఒకటి పోతుంటుంది. ఇప్పుడు మనం దాన్ని రిపేర్ చేసి మంచిగా కలర్ వేసి రోడ్డు మీద తీసుకురావాలని చెప్పేసి మీరందరికీ నా యొక్క మనస్ఫూర్తిగా మీకు కోరుకుంటున్నాను. మేము చేసే కార్యక్రమాన్ని మేము స్వార్థంతో చేస్తలేము. ఒక కులానికి ఒక కొత్త బాట పడాలని, ఒక కొత్త మార్గదర్శకం కావాలని, మనకు కాదు మన రాబోయే తరానికి, అరే వీళ్ళు చేసిర్రు, రాబోయే తరానికి అరే ఒక ప్లాట్ఫారం తయారు చేసిర్రు. ఇది వరకు 30 సంవత్సరాలు 40 సంవత్సరాలు చేసిర్రు. కనీసం మీ జిల్లా వాళ్ళు వస్తుర్రు మీటింగ్కి, హైదరాబాద్ వస్తారు, తిట్టి పోతారు. హైదరాబాద్ వస్తారు, ఎందుకంటే మీరు వస్తారు మీటింగ్ ఖర్చు పెట్టుకొని వస్తారు, ఈడేముండదు, అరే కైకోకే భయ్ క్యా అవుతానే కానీ. కనీసం వచ్చినప్పుడు ఒక ఆఫీస్ లేదు మనకు, ఒక కార్యాలయం అనేది లేదు. ఏడికి పోతారు? నిజామాబాద్ నుంచి ఒక పని మీద వచ్చినప్పుడు ఎవరిని కలవాలి? ఒక ఆఫీసు లేనప్పుడు అధ్యక్షుడు ఎటు ఉంటాడు? అరే గిసుంటి ఇన్ని ఉన్నాయి, ఇవి చేసుకుందాం మనం ముందు. మనం పోయి ఎమ్మెల్యే అవుదాం. ఎమ్మెల్యే అయితే ఎమ్మెల్యే కానీ కార్పొరేటర్ కానీ వారి వారి యొక్క వ్యక్తిగత అభిప్రాయము, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ స్టేటస్, మళ్ళీ వాళ్ళ యొక్క పరపతి, వాళ్ళ యొక్క ప్రచారాన్ని బట్టి, వాళ్ళ గుర్తింపుని బట్టి వస్తాడు కార్పొరేటర్. మనం అరే మనకు సంఘంలో డబ్బులే లేవు, మనకు ఫైనాన్షియల్ లేదు, కార్పొరేటర్ ఎక్కడికి చేస్తాం మనం? ఇలా కార్పొరేటర్ చేయాలంటే కనీసం 30 లక్షలు కావాలి, ఇలా 2-3 కోట్లు కావాలి. 2-3 కోట్లు వదులుకొని మళ్ళా ఓడిపోయినాక నిలబడే స్టాండర్డ్ ఎంతమంది ఉన్నారు?
అది కాదు భయ్యా, మన ముందు మన సంఘాన్ని చక్కగా చేసుకుందాం, రాష్ట్రాన్ని మంచి చూసుకుందాం, ఒక ఆర్గనైజేషన్ తయారు చేసుకుందాం, ఒక సిస్టమ్ తయారు చేసుకుందాం. దాన్ని పట్టిన తర్వాత ఒక్కొక్కరు యువతరం వస్తారు, అందరిని తీసుకుందాం. కాన్స్టిట్యున్సీకి ఒక కన్వీనర్ ఇన్ఛార్జ్ తయారు చేసుకుందాం, జిల్లాకు ఒక కమిటీని వేసుకుందాం, మండలానికి ఒక ఇన్ఛార్జ్ తయారు చేసుకుందాం. మనం పగ్గాలు పట్టినాక చేసుకుంటూ వద్దాం. అప్పుడు మొత్తం సాఫ్ చేయొచ్చు. అంతేగాని ఇప్పుడు మీరు అందరూ అన్నారు, నేనేమనుకుంటా, అరే నేమో నేను ఒక్కోనికి ఏదో మీటింగ్ పెట్టి అందరూ రమ్మంటే వీళ్ళు ఏమో నా మీద పెద్ద గంపకు పెడుతున్నారు, నేను మండలాలు ఎడ తిరగాలి, ఊర్లకి ఎలా తిరగాలి, మళ్ళీ ఇంకో ఆయన ఇస్తుంటే ఎక్కడ వరకు పోతుంది? దయచేసి మీరందరికీ, మీ అందరికి చేతులు జోడించి చెప్తున్నాం, ఈ ఒక నెల లోపల మీ 10 జిల్లాలు, ఉమ్మడి జిల్లాలకు మేము వస్తున్నాము. ఈ ఉమ్మడి జిల్లాల వాళ్ళు మీ యొక్క మండలాలు ఉన్నాయో ఆ మండలాల్లో ఎంతెంత మంది ఉన్నా మండలానికి ముగ్గురు పేరు తయారు చేయండి. లేరా మన కులం మీద అభిమానులు ముగ్గురు వెళ్ళారా మనకు? అట్లా తయారు చేసిండ్రి. బస్ అదే సంఘం అనుకుందాం, వాళ్ళనే బాడించేద్దాం. అరే ఆడ పోయి సంఘం పెట్టి అవన్నీ చేసి ఎంత టైం పడుతుంది? ఇలా చేసి మేము దసరా వెళ్ళంగానే మీ ప్రతి జిల్లాకు, ఉమ్మడి జిల్లాకు వస్తాము. ఉమ్మడి జిల్లాలో మీ దగ్గర లిస్టు తీసుకుంటాము. ఇప్పుడు ఒక లిస్ట్ ఇచ్చినాము. ఇది ఆ లిస్టులో కొంతమందికి అర్థం కాకపోవచ్చు. ఇది జిల్లా, మండలము, నియోజకవర్గం అంటున్నాం. అంటే మీరు జిల్లా నుంచి ముగ్గురు చేసినప్పుడు ఆ జిల్లానే పేరు రాయండి. ఈ మూడు జిల్లా మండలం రాయకూడదు. మరి జిల్లా నుంచి ఇచ్చారు అనుకో, ఆ జిల్లా పేరు రాసి ముగ్గురు ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్, జిల్లాకు ముగ్గురు అవుతారు. ఇప్పుడు మీరు ఇంకో వాళ్ళన్నా పెద్ద మనిషి ఉన్నారు అనుకో, ఒకరిని సిఫార్సు చేయర్రి, మండలం నుంచి సిఫార్సు చేయర్రి. ఇప్పుడు ఇంకో కొన్ని మండలాల్లో మనోళ్ళు లేరు. ఇప్పుడు నిజామాబాద్ డిస్ట్రిక్ట్ టౌన్లో చాలా మంది ఉంటారు. లేని మండలానికి ఒక ముగ్గురిని రిప్రజెంట్ చేయర్రి. అట్లా మనం ఓటర్లం ఒక 3-3.5 వేల ఓట్లతోని ఈ హైదరాబాద్లో ఓటేసి గెలిచి ఒక నాయకుడిని ఎన్నుకొని ఆ నాయకుడిని అడుగుదాం, ఏం చేస్తావా బాబు అని. అప్పుడు అడగడానికి నాకు రైట్ ఉంటుంది. దయచేసి మరి మా యొక్క కార్యక్రమాన్ని మీరు అందరూ స్వాగతిస్తారని, మా యొక్క ప్రయత్నాన్ని మీరందరూ భాగస్వామ్యం అవుతారని చెప్పేసి మనవి చేసుకుంటూ మరి ఈ కార్యక్రమం ముందుకు సాగించాలని చెప్పేసి శివ గారిని కోరుకుంటున్నాను.